శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థం చెప్పుకుంటూ నిన్నటికి ఒక 20 శ్లోకాలు చెప్పుకున్నాం. 20వ శ్లోకం సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవధి. అమ్మవారి యొక్క సింజాన మణులు మంజీరాలు, సింజాన మణి మంజీరాలు. మంజీరాలు అంటే పాదాలకు అదే కాళ్ళకి శీలమండల దగ్గర పెట్టుకునే మంజీరాలు అంటారు. ఆ దేవి పాదాలకి ధరించిన ఆ అందెలు అంటామే, ఆ అందెల్లో మణులు ఉన్నాయి. అలాంటి అందెలు చేత, అలాంటి మంజీరాలు అంటారు వాటిని. ఆ మంజీరాల చేత ఆ పాదాలు చక్కగా శోభల్లుతున్నాయి. అలాంటి పాదములు కలిగిన తల్లి, ధ్వనిస్తున్న మోగుతున్న ఆ మంజీరాలను ధరించినటువంటి పాదములు కలిగినటువంటి తల్లి అని అమ్మవారి పాదాల యొక్క సౌందర్యాన్ని ఇందులో చెప్పారని. సింజాన మణి, మణులంటే మణులే, మ్రోగుతున్న ధ్వని చేస్తున్నటువంటి మణులు కలిగిన మంజీరములను మండిత ధరించినటువంటి శ్రీ శోభిల్లుతున్న పాదాంబుజ పాదములు కలిగినటువంటి తల్లి అని చెప్పాను. మరాళీ మందగమన, అదే అక్కడికి అది ఒకటి ఒక నామం అని చెప్పాను. మరాళి అంటే ఆడ హంస, మందగమన మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్న ఆవిడ గమనం, ఆవిడ నడకను గురించి చెప్పారని మరాళి మందగమన అని చెప్పాను. మహాలావణ్య సేవది అంటే గొప్పదైనటువంటి సౌందర్యం కలిగిన తల్లి. ఇక్కడ మహాలావణ్యం అంటే మిక్కిలి గొప్పదైన అందం అన్నమాట. అలాంటి సౌందర్యం కలిగిన తల్లి అని మహాలావణ్య సేవది అని చెప్పుకున్నాం మనం నిన్న. అందుకని మొత్తం ఇక్కడ అందాల తల్లి ఆడహంసల ఆవిడ గమనం నడుస్తోంది అని చెప్పడం ఇక్కడ ఈ శ్లోకంలో అర్థం అనమాట. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవది, అది నిన్న చెప్పుకున్న శ్లోకం. ఇప్పుడు తర్వాత 21వ శ్లోకం. సర్వారుణానవద్యాంగీ సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. ఆ తల్లి ఎవరు? మహాలావణ్య సేవాధి అని చెప్పుకున్నాం కదా నిన్న, మరాళి మందగమన అని చెప్పుకున్నాం. ఆ తల్లి ఎవరు అని చెప్పేసి అని అనుకుంటే ఇక్కడ సర్వ అరుణ అనవద్యాంగి, సర్వ ఆభరణ భూషిత. ఇక్కడ సర్వ అరుణ అంటే అది ఒక నామం అన్నమాట. ఇది 49వ నామంగా చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ అరుణ, సర్వ అరుణ, అంతటా ఎర్రటి కాంతి కలిగిన తల్లి. అమ్మ ఎర్రగా ఉంటుందని చెప్పుకుంటాం కదా, అందుకని అరుణ అంటే ఎరుపు కాంతి కలిగినట్టిది. అంటే సకలమునందు సమస్తము అని చెప్పడమే సర్వ అరుణ. సర్వ అరుణ అంతా ఎర్రటి కాంతితోటి కూడినటువంటి తల్లిగా ఇక్కడ సర్వారుణ అని చెప్పుకున్నాం.
ఆ దేవికి సంబంధించింది ఆ వస్త్రాలవని, ఆభరణాలవని, పుష్పాలవని ఏదైనా కూడా ఎరుపు అని చెప్పుకుంటాం కదా, ఆ శరీర కాంతి ఎరుపు అని చెప్పుకుంటాం. అలాంటి అన్నిటి యందు ఎర్రటిది కలిగిందని చెప్పడమే ఇక్కడ సర్వ అరుణ సర్వారుణ అనే ఒక నామంగా చెప్పారు. సర్వ ఆభరణ భూషిత అని తర్వాత నామం చెప్పారు. సర్వ ఆభరణములను ధరించి ఉన్నటువంటి తల్లి. సర్వ ఆభరణములు అంటే పాపిడి దగ్గర అలంకరించుకునే దాని దగ్గర నుంచి కాలి వేలుకు పెట్టుకునే చుట్లు అంటామే, అక్కడ దాకా అన్ని ఆభరణాలు కూడా 40 రకాల కన్నా ఎక్కువగా, 42 అని కొంతమంది అంటారు, 48 అని కొంతమంది అంటారు. ఆభరణాలకు మనకు లెక్కే ఉంది, ఎన్నైనా ధరింపచేయచ్చు, ధరించుతుంది ఆవిడ. కాబట్టి చూడామణి మొదలుచుకుని కాలికి పెట్టుకునే ఉంగరం దాకా, చుట్టు దాకా కూడా అన్ని రకాల ఆభరణాలను ధరించి ఉందని చెప్పడమే ఇక్కడ సర్వాభరణ భూషిత. ఇది ఒక నామం. అనవద్యాంగి సర్వాభరణ భూషిత అంటే ఇక్కడ సర్వారుణ తర్వాత అనవద్యాంగి ఒకటి ఉంది కదా, అంటే ఆ అనవద్యాంగి ఆవిడకి ఈ రకంగా దీనికి వంక ఉంది దానికి ఉంది అని ఏ రకమైన వంక పెట్టడానికి వీలు లేనటువంటి అవయవములు కలిగిన తల్లి అని అర్థం. ఇలా వంక పెట్టడానికి ఏ అవయవానికి లేదు, అన్నీ అంత చక్కగా విరిగి ఉన్నాయి ఆవిడికి. అలాంటి ఆ మంచి లక్షణాలు కలగా అవయవాలన్నీ కలిగి ఉందని చెప్పడమే అనవద్యాంగి. అది 50వ నామం కదా మరి, అందుకని అక్కడికి వంక పెట్టడానికి వీలు లేనటువంటిది అనవద్యాంగి. ఆ తర్వాత అనబడిది సర్వాభరణ భూషిత అంటే చూడమని మొదలుచుకుని మనకి కాలికి పెట్టిన చుట్టూ దాకా కూడా 40 విధాలైనటువంటి ఆభరణాలు ధరించి ఉంది. సర్వ ఆభరణ భూషిత అంటే అలంకరింపబడి ఉన్న తల్లి అని చెప్పడం అనమాట. సమస్తమైన ఆ నగల చేత అలంకరింపబడి ఉన్న తల్లి అని సర్వాభరణ భూషిత. మరి చక్కగా వంక పెట్టడానికి వీల్లేన అవయవాలు కలిగిన తల్లి, అంతా ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి తల్లి. ముందు సర్వారుణ అని చెప్పుకున్నాం ఈ శ్లోకంలో మొదట. అంటే అంతగా ఎర్రగా ఉన్నటువంటి అనవద్యాంగి అంటే వంక పెట్టడానికి వీలు లేనటువంటి అవయవములు కలిగిన తల్లి, అంత చక్కగా 16 ఏళ్ల బాలాకుమార్తెలాగా నవయవ్వనంగా ఉన్న తల్లి కనుక అనవద్యాన్నం. తర్వాత అనవద్యాంగి అయిపోయాక సర్వ ఆభరణ భూషిత అంటే చెప్తున్నాను కదా, చూడామణి పాపిటి దగ్గర నుంచి అలంకరించుకునే దాని దగ్గర నుంచి మనకి కాలి ఉంగరం దాకా 40 రకాల ఆభరణాలు పెట్టుకుంటారు, అంతకన్నా ఎక్కువ కూడా చెప్తూ ఉంటారని చెప్పాను. అలాంటి భూషిత అంటే అలంకరింపబడిన తల్లి, సర్వ ఆభరణ భూషిత, సర్వాభరణ భూషిత, సర్వ అరుణ అనవద్యాంగి, సర్వ ఆభరణ భూషిత. మొత్తం ఇప్పుడు సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత విడదీసుకున్నప్పుడు సర్వారుణ ఒక నామంగా చెప్పారు, అనవద్యాంగి ఒక నామంగా చెప్పారు, సర్వాభరణ భూషిత ఒక నామంగా చెప్పారు. తర్వాత ఆవిడ ఎక్కడుంది ఇలా అలంకరించుకున్న తల్లి? శివకామేశ్వరాంకస్త.
శివ అంటే శివుడే, ఆ శివుడి పేరు కామేశ్వర, కామేశ్వరుడు, శివస్వరూపుడైన ఆ కామేశ్వరుడిని. ఇంకా అంక అంటే తొడ మీద ఎడమ భాగంలో స్థా ఉన్నటువంటి తల్లి. ఎడమ భాగం అని ఇక్కడ లేదు, అంక అని చెప్పారు. తొడయందు, అంక అంటే తొడయందు, స్థా అంటే ఉన్నట్టిది. శివ కామేశ్వర అంకస్థ అంతే ఉంది ఇక్కడ. అంటే ఎడమ తొడ మీద కూర్చుని ఉంటుంది, ఒళ్ళో కూర్చుందని కొంతమంది చెప్తూ ఉంటారు. ఆవిడ ఎక్కడుంటుంది? శివ కామేశ్వర అంకస్థ అంటే ఈ శివుని ఎడమ తొడయందు ఉంది అని చెప్పడంలో ఆ తల్లిని మొదటి నుంచి అంత వర్ణించుకుంటూ చెప్పి ఇప్పుడు ఆ దేవి ఎక్కడుంటుంది, ఆ అమ్మవారు ఎక్కడుంది, ఆవిడ నివాస స్థలం ఎక్కడ అని చెప్పేటప్పుడు శివకామేశ్వరాంకస్థ అని చెప్పాడనమాట. కాబట్టి అక్కడ ఇక్కడ శివుడు మనకి ఆమె తొడ మీద కానీ ఆవిడని ఒళ్ళో కానీ కూర్చోబెట్టుకుని ఉంటాడు అని అర్థం అనమాట ఇక్కడ. అలాగే చాలా చోట్ల ఈ నామానికి మనకి అర్థం చెప్తూ ఉంటారు. శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ అంటే ఆయన్ని ఇందులో ఏం చెప్తున్నారు? ఆ శివుని హృదయాన్ని గెలుచుకుంది ఆవిడ. ఆ శివుడే ఆవిడికి వశమై ఉంటాడు. అనగా అమ్మ హృదయం ఆయనకి తెలుసు, ఆయన యొక్క హృదయం ఆవిడికి తెలుసు. అందుకని వాళ్ళు ఒకళ్ళొకరికి వశమయ్యే ఉంటారు ఇప్పుడును. అందుకనే ఇక్కడ శివస్వరూపం, ఆ శివస్వరూపమే అమ్మ, వేరే లేదు, ఇద్దరు ఒకటే కనుక అర్ధనారీశ్వరుని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ మనకి ఏమి సంశయం అక్కర్లేకుండా ఆవిడి శివకామేశ్వరం కస్త అని చెప్పిన వెంటనే శివ స్వాధీన వల్లభ. ఇప్పుడు సృష్టి చేయాలని కోరిక కలగగానే ఆ శివుడే రెండుగా మారి, లేకపోతే అమ్మే రెండుగా అయ్యిందని చెప్తూ ఉంటాం కదా. పరమాత్మ ఒక్కడే కదా మొట్టమొదటి ఉన్నాడు, అతడే అనేక రూపాలు పొందాడు కోరికతోటి అని చెప్తాం. అదే మొట్టమొదటి ఉన్నది బ్రహ్మం, ఆది బ్రహ్మం అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆ బ్రహ్మానికి ఏ రంగు, రుచి, అదే లింగం, ఆ స్త్రీలింగమా పురుషలింగమా ఇలా ఏమీ లేదు. ఆ తల్లి అలాగని చెప్పుకున్నప్పుడు మనకి ఒక్కళ్ళే ఉన్నారు. అలా చెప్పబడినప్పుడు ఆ శివుడే లేకపోతే ఆ శివానీయే ఇక్కడ రెండుగా మారి తర్వాత అనేక రకాలుగా మారిందని చెప్పుకుంటూ ఉంటాం. ఆవిడ శివ అంటే, శివ అంటే ఆ తల్లి అనమాట. ఏదైతే మొదట మొదట మన స్వరూపంగా ఏమీ లేని నిర్గుణ స్వరూపంగా ఉందో అమ్మ, ఆ తల్లి అనమాట. అదే సచ్చిదానంద రూపిణి అని చెప్పుకుంటాం ఇక్కడ స్త్రీ పరంగా. అలాగే మనం చెప్పినప్పుడు ఆవిడనే చెప్తాం కదా. పురుషపరంగా చెప్పినప్పుడు పరమేశ్వరుడు అంటాం, అంతే తేడా అనమాట. నారాయణమూర్తి అంటాం, లేకపోతే విష్ణు సహస్రం చెప్పినప్పుడు ఆయనే మొదట అంటాం. ఉన్నది ఏదో ఒక పదార్థమే, ఒకటే శక్తి అక్కడ. అది ఆదిశక్తి అవ్వచ్చు, లేకపోతే ఆ నారాయణ అనొచ్చు, మనం పరబ్రహ్మ అనొచ్చు, లేకపోతే పరశంభు అనొచ్చు. మనం ఎలా చెప్పుకున్నా ఉన్నది ఒకే ఒక శక్తి. ఆ శక్తి ఇక్కడ శివ అంటే ఒక నామం. అక్కడ 53 నామంగా శివ స్వాధీన వల్లభ అంటే ఈ శివ అన్న పదానికి ఆ శివుని యొక్క శక్తి అని చెప్తున్నాం మనం, ఆ సదాశివుడి యొక్క శక్తి. తర్వాత ఆ సత్చిత్ ఆనంద స్వరూపమైన ఆ పరమాత్మ అని చెప్పాను ఇప్పుడే మనకి. ఆ శివ, ఇక్కడ శివ శివ అని చెప్తున్నాం ఇక్కడ.
తర్వాత అమ్మవారిని మంగళాలను చేస్తుంది, శుభాలను చేకూరుస్తుంది. మళ్ళీ ప్రళయం వచ్చినప్పుడు ఈ జగత్తులన్నింటినీ ఆవిడలోనే లయం చేసుకుంటుంది. మనం రాత్రులంతా సుఖంగా నిద్రిస్తున్నాం, అప్పుడు మనకేం తెలియదు. అప్పుడు కూడా ఈ జీవులన్నీ ఆ రాత్రిలో లయమవుతున్నాయి. ఆ రాత్రి స్వరూపుని కూడా ఆవిడే. అన్ని శుభగుణాలు కలిగి ఉంటుంది ఆ తల్లికి. ఎప్పుడు శాంతి స్వరూపిణి అయి ఉంటుంది, అందరికీ సుఖాన్ని ఇస్తుంది, శాంతిని ఇస్తుంది. శివుడికి ఆవిడికి వేరే లేదు, శివుడితో సకరూపం ఆవిడ పొంది ఉంది అర్ధనారీశ్వరిగా. ఎప్పుడు అన్నిట్లకన్నా మొట్టమొదటి లలితా సహస్రనామాల్లో మొదట చెప్పుకున్నట్టు ఈ సృష్టి అంతకి మహారాజ్ఞి సింహాసనేశ్వరి అయి ఉంది శ్రీమాత. ఆవిడెవరు? మనకు అమ్మ. అలాగ మనం ఒకే దాంట్లో ఇన్ని కలిగి ఉన్న తల్లి కనుక మనం అలా చెప్పుకుంటాం, శివ అని చెప్పుకుంటున్నాం అనమాట. మోక్షాన్ని కూడా ఇవ్వగల తల్లి కనుక ఇక్కడ శివ కాదు, శివ అంటే శివుడు అయిపోతాడు. వాకి దీర్ఘం ఇస్తే శివ అంటే అమ్మవారి స్వరూపంగా స్త్రీలింగంగా చెప్పామన్నమాట. శివ తర్వాత ఎప్పుడు కూడా అందరికీ కూడా సూర్యుడికే కాదు, చంద్రుడికే కాదు, అగ్నికే కూడా కాదు, అన్నిటికీ శక్తిని కాంతిని ఇచ్చే తల్లి కాంతి స్వరూపుని అని చెప్పుకుంటున్నాం. సాక్ష్య స్వరూపుడుగా ఉంటుందని చెప్తాం, ఆనంద స్వరూపం అని చెప్తాం. అదే పరబ్రహ్మ స్వరూపుడైన ఇక్కడ కామేశ్వరి. అసలు చెప్పబోయింది అది కామేశ్వరి. ఎందుకు కామేశ్వరి అని చెప్తున్నానంటే కామేశ్వరుడు కదా, శివకామేశ్వరాంకస్త అని చెప్పుకున్నాం, శివ స్వాధీన వల్లభ అని చెప్పుకున్నాం. ఆ శివుడిని వశం చేసుకున్న తల్లి శివుడికి వశమై ఉంటుంది, శివుడిని వశం చేసుకుంటుంది. మనం ఎలా అయినా అర్థం చెప్పుకోవచ్చు, దానికి తప్పేం లేదు. అందులో మనకి ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇక్కడ ఇద్దరు ఎవరికి ఎవరు వశమైనా ఒకరికొకరు వశం చేసుకుంటారు కనుక శివ కామేశ్వర, శివ కామేశ్వర, శివ అని దానికి చెప్పాను. స్వాధీన వల్లభ అని చెప్పాలి, ఇది వేరే నామం అన్నట్టు మళ్ళీ. ఇక్కడ స్వ అంటే తనకు అధీనమైన భర్త కలది, వల్లభుడు కలిగింది. స్వ అంటే తనకు అధీనమైన వల్లభ భర్త కలిగింది అంటే మరి ఆ పరమశివుడు తనకి అధీనంలో ఉంటాడనే కదా, తాను స్వాధీనం చేసుకున్న తను చెప్పిన మాట వినే భర్త అనమాట. అది చెప్పిన మాట వినే భర్త కలిగిన తల్లి అని చెప్తున్నాం. అలా కూడా మిగిలిన ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ భర్తలను వాళ్ళ స్వాధీనంలో చేసుకుని వాళ్ళ మాట వినాలనే కోరుకుంటారు కదా. అలాగే చాలామంది వింటూ ఉంటారు, వినాలి కూడాను. అందుకని ఇక్కడ స్వాధీన వల్లభ అంటే భర్తని తన మాట వినేటట్టుగా అధీనంలో ఉంచుకున్న తల్లి స్వాధీన వల్లభ అని మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. దాన్ని చాలా చాలా చెప్పుకోవచ్చు. అంటే శివ అంటే మోక్షాన్ని ఇచ్చే తల్లి అని చెప్పాను కదా, మోక్షాన్ని ఇస్తుందని దేవీ పురాణంలోనే చెప్పారు, మోక్ష స్వరూపురాలు అని. అది ఆవిడ శివుని కొరకే పుట్టిందని చెప్తారు. ఆ శివునిలోని అర్ధభాగంగా ఉందని చెప్తున్నాం. అలాగే ఆ అగ్నికి, సూర్యుడికి, ఆ చంద్రుడికి కూడా ఆ కాంతి ఇస్తుంది. అలాగే కాంతి దీపంలా విడదీయలేని సంబంధం శివుడిది శివాది అదే అనమాట. అందుకని నామం కూడా ఒకలాగే ఉంటూ ఉంటుంది. అందుకని ఒకరికి ఒకరు స్వాధీనంలో ఉంటారు. ఇక్కడ మాత్రం స్వాధీన వల్లభ అన్నప్పుడు తనకు అధీనమైన భర్త కలిగినది అని అర్థం చెప్పుకుంటాం అన్నమాట. కాబట్టి ఆ తల్లి అయ్యవారికి స్వాధీనంలో ఉంటుంది అని చెప్తూ ఉంటారన్నమాట. మరొకసారి శ్లోకం చూద్దాం. ఇంకా చాలా ఉంటుంది, ఎంతైనా చెప్పుకోవచ్చు దీనికి. సర్వారుణానవాద్యాంగి సర్వారుణానవాద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. అది ఆవిడ ఎక్కడ ఉంటుందంటే చెప్పుకున్నాం కదా, అయ్యవారి యొక్క అంకస్థ తొడ మీద, ఎడమ తొడ మీద కూర్చుని ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ తర్వాత శ్లోకంలో ఎక్కడుంటుంది, వాళ్ళిద్దరు కలిపి ఎక్కడ ఉంటారు అనేది మనకి సందేహాలు వస్తూ ఉంటాయి కనుక సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు శృంగ మధ్యస్థ, సుమేరు అంటే మేరు పర్వతం, ఆ శృంగం అంటే చివరి శిఖరం అనమాట. ఆ మధ్య ప్రదేశంలో స్థా అంటే ఉన్నట్టు ఇది సుమేరు శృంగ మధ్యస్థ. సుమేరు పర్వతంలో ఆ శృంగంలో చివరి శిఖరంలో మధ్య ప్రదేశంలో స్థా ఉండేటటువంటి తల్లి సుమేరు శృంగ మధ్యస్థ. అక్కడికి అర్థమైంది, మేరు పర్వత శిఖరంలో మధ్య శిఖర భాగంలో ఉన్నట్టు తల్లి. ఆ అందమైన మేరు పర్వతం మధ్య ఒక శిఖరం ఉంది, ఆ శిఖరం మీద ఉందని మనం అర్థం చేసుకున్నాం కనుక సుమేరు శృంగ మధ్యస్థ. అక్కడ ఏముంది? శ్రీమన్నగర నాయక. శ్రీమన్నగరం అక్కడ ఉంది, ఆ నగరమునకు నాయకురాలుగా అమ్మ ఉంటుంది. అంటే శ్రీమత్ నగర నాయక, శ్రీమత్ అంటే చాలా ఐశ్వర్యమైన గొప్పదైన నగర, ఆ నగరానికి ఈశ్వరి అంటే నాయకురాలు ఈవిడి చెప్పడమే నాయక అంటే ఈశ్వరి అని అర్థం. శ్రీమత్ నగర నాయక, ఆవిడ శ్రీమత్ నగర నాయక. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమంత్ నగర నాయక. అక్కడ ఏముంది? చింతామణి గృహం, చింతామణి గృహం ఉంది. ఆ చింతామణి గృహాంతస్థ, ఆ చింతామణి గృహంలో స్థ ఉంటుంది, ఉండేటటువంటి తల్లి. పంచబ్రహ్మాసన స్థిత, పంచ ఐదు, ఐదు అంటే నాలుగు కోళ్ళు ఒక ఆసనం, అదే శివుడు ఆసనంగా ఉంటాడు, దానిపైన అమ్మ కూర్చుని ఉంటుందని ఇదివరకు మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇక్కడ కూడా అలాగే పంచ బ్రహ్మ ఆసన స్థిత, ఐదు, నాలుగు బ్రహ్మములు పైన ఒకటి పలకగా ఉన్నది, ఆ పైన అమ్మ కూర్చుని ఉంది అని చెప్తున్నారు. ఆ పైన శివకామేశ్వరుడు, కామేశ్వరుని ఎడమ తొడమ భాగంలో ఎడమ తొడ మీద అమ్మ కూర్చుని ఉంది అని చెప్పడమే. ఇందాక శివ కామేశ్వర అంకస్థ శివ స్వాధీన వల్లభ అయిన తల్లి సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్ నగరనాయిక. అక్కడేమో అక్కడ శ్రీమన్నగరం చింతామణి గృహాంతస్థ, అక్కడ ఒక చింతామణి గృహంలో అస్త అంటే ఆ మధ్య భాగంలో స్థా ఉన్నటువంటి తల్లి. పంచ ఐదు బ్రహ్మ ఆసన, ఆసనం మీద స్థా ఆ కూర్చుని ఉన్న స్థిత అంటే కూర్చుని ఉన్న తల్లి. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. దీనికి ఇంకా కూడా చెప్పుకోవచ్చు, దానికి ఇంకా కొంత చెప్పాలనుకుంటే రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.